అవకాశాలను ఇచ్చాడు. అలాగే దేవుడు మనకు బాధ్యతలను ఇచ్చాడు. తర్వాత దేవుడు మనకు బంధాలను ఇచ్చాడు.
ఏ
అవకాశాలు, ఏ అవకాశం ఇచ్చాడంటే ఈరోజు రైచియస్ లీడర్ గురించి, నీతివంతమైన నాయకుడు ఎలా ఉండాలో దాని గురించి చెప్తూ, అసలు దేవుడు మనకిచ్చిన అవకాశంలో ఒకటి ఇరవై ఆరులో ఉంటుంది, మన పోలిక చొప్పున నరులను సృజించుదామన్నాడంట దేవుడు.
పక్కకు రా.
మనం అంటే ఎవరు?
బైబిల్ తీ.
దేవునికి ఎవరున్నారు? కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, త్రిత్వమై త్రియేక దేవుడు ఉండి అప్పుడే మన పోలిక చొప్పున ఉంటుంది. ఒకటి ఇరవై ఆరు మీరు చదివితే ఆది కాండంలో మన పోలిక చొప్పున నరులను చేయదము, తర్వాత స్త్రీని గాను పురుషునిగానే ఉంటుంది. అక్కడ అక్కడ స్త్రీ అని ముందు వాడతారు. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడంటే మట్టిని తీసుకుని నరుని ఆ రూపము చేసి పురుషుని చేశాడు. కానీ ముందు దేవుడు అసలు స్త్రీని గాను పురుషుని గాను అంటాడు. అంటే దేవుని దృష్టిలో మనందరం ఇప్పటి నుంచే ఉన్నాం, ఆయన ఆలోచనలో మనం పుట్టుకొచ్చాం. ఇప్పుడు ఈరోజు ఈ కుటుంబంలో రాఘవేంద్ర అలాగే స్తోత్రానికి యశ్విని దేవుడు ఇచ్చాడు కదా, ఆ పోలిక ఇంకా పెరుగుతూ ఉండే కొలితే వాళ్ళిద్దరు పోలికలు కనపడిపోతాయి. లేదంటే తాతలు మరి అమ్మమ్మ నాయనమ్మల పోలికలు వచ్చేస్తాయి. మాకు మనవడు ఉన్నాడు, ఐదు సంవత్సరాలు. మా మనవడు అంటాడు, నాకు తాత అంటే బన్నుమామ అంటే చాలా ఇష్టం అన్నాడు. I like తాతయ్య, తాత అండ్ బన్నుమామ అని వాళ్ళ డాడీతో చెప్తున్నాడు. Why why you like that much your తాత అండ్ your బన్నుమామ? మామయ్య అంటే తాత అంటే నీకు ఎందుకు ఇష్టం అంటే they are look like me అంట. అంటే వాళ్ళు నా వలే ఉన్నారు, మా వలే ఆయన ఉండటం కాదు, ఆయనలాగా మేము ఉన్నామంట. చిన్నోడు కదా, మరి ఆ మాటలు చెప్తుంటే నాకు అదే అనిపించింది చాలా సం మరి మరి నేను అన్నాడంట వాళ్ళ డాడీ. మా అల్లుడు మా అల్లుడు చాలా కోటీశ్వర్లు వాళ్ళు, వసుంధర డైమండ్స్ అని, వసుంధర డైమండ్స్ బిజినెస్ అనమాట, హైదరాబాదు అలాగే విజయవాడ, విశాఖపట్నంలో ఉంటుంది. పిల్లల్ని మనం పెంచే విధం ఈరోజు మీరు వింటారు. పిల్లల్ని మనం పెంచినప్పుడు పిల్లల యొక్క భవిష్యత్తు ఎలా ఉండాలంటే అది మన చేతుల్లో లేదు, దేవుడి చేతిలో పెడితే మీ పిల్లల్ని దేవుడు దీవిస్తాడు అనటానికి ఒక్క చిన్న మాట ఇది. అలా మన రూపంలో మన పిల్లల్ని మనం చూసి మనం ఎంత సంతోషపడతామో అలాగే దేవుడు రూపంలో మన దేవుడు మనం సృష్టించాడు. అది ఆయన రూపం మనం పొందటం గొప్ప అవకాశం. హల్లెలూయా. తర్వాత ఇంకొకటి, దేవుడు మనకు తన యొక్క ఆత్మనిచ్చాడు. శరీర ప్రాణ ఆత్మలతో ఉన్నటువంటి మనం, మనలో ఉన్నటువంటి ఒక ఒక భాగం, ఆ భాగం కూడా తాత్కాలిక భాగం కాదు, శాశ్వత భాగం, నిత్య జీవానికి వెళ్ళే భాగం ఏంటంటే ఆత్మ. ఆ ఆత్మ దేవునిదన్నమాట.
మనిషిని చేసి జీవవాయువును ఊది ప్రాణవాయువును ఎప్పుడైతే చలించాడో, ఆ మట్టిలోంచి ఎముకలు శరీరంలో ఉన్నటువంటి ఇవన్నీ ఎప్పుడైతే ఫామ్ అయినాయో అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? అతనికి శరీర ప్రాణంతో పాటు ఆత్మను కూడా ఇచ్చాడు.
జీవాత్మను
శరీర ప్రాణ ఆత్మల కలయికము. ఇది ఎంతమంది తెలుస్తుంది ఈ రోజున? థియాలజీ వేదాంతం నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, సైకాలజీ తత్వవేత్తలు ఉన్నారు, అలాగే చాలామంది లోకంలో తెలివైన వాళ్ళు, జ్ఞానం కలిగినటువంటి వాళ్ళమని చెప్పుకునే వాళ్ళలో మనిషిలో మూడు విభాగాలు ఉన్నాయని ఎంతమంది తెలుసు? శరీర, ప్రాణ, ఆత్మ. ఆ ఆత్మరూపం దేవుడై ఉన్నాడు. ఆ రూపాన్ని ఆయన మనకిచ్చాడు. అందుకే మనం చూడండి, ఈ ఆత్మ శరీర ప్రాణ అవకాశం దేవుని రూపాన్ని సంతరించుకునే అవకాశం, దేవుని యొక్క బాధ్యత. తర్వాత ఏమన్నాడు దేవుడు? మానవుని చేసిన తర్వాత you born to rule, not to be ruled అన్నాడు. నువ్వు ఈ భూలోకాన్ని ఏం చేయాలి? పరిపాలన చేయాలి.
నిండించి దాన్ని
జంతువులకన్నీ పేర్లు పెట్టు, ఏదైనా తోటలో వాటన్నిటికీ పేర్లు పెట్టి పరిపాలించమన్నాడు. కానీ పరిపాలించమంటే ఇందాక అన్నప్రాసన చేసేటప్పుడు చెప్పాను, పరిపాలించమంటే ఏం చేశాడు? ఆజ్ఞను అతిక్రమించాడు. ఎంత మిస్టేక్ అండి అది. ఫస్ట్ ఫ్యామిలీ, మొదటి కుటుంబం. ఆ మిస్టేక్ చేసేటప్పటికీ ఆ పాపం ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్నాం. జన్మతః కర్మతః పాపంలోనే పుడుతున్నాం. అసలు మీరు పాపంలోనే పుడుతున్నారంటే అర్థం కాదు చాలామందికి. నేనే పాపం చేశాను, మా అమ్మ నాన్న ఏ పాపం చేశారు, ఈ క్రైస్తవులు ఇలాగే చెప్తూ ఉంటారు అంటారు. కానీ అది జరుగుతుంది. అదే సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం. అలాగే ఆజ్ఞాతిక్రమం పాపం, పాపంలో వచ్చే జీతం మరణం, ఎడబాటు. ఆ ఎడబాటును యేసుక్రీస్తు వారు వచ్చి రక్తాన్ని చిందించి మనల్ని సంరక్షించాడు. కాబట్టి ఈ రోజున మనం మళ్ళీ ఆయన కుమారులంగా కుమార్తెలంగా మనం ఉండగలుగుతున్నాం. అంచేత దేవుడు అవకాశాలు ఇచ్చాడు. అవకాశాలను మనం మనం నమ్మి ఈ జీవితాన్ని ఇచ్చాడు. జీవితం అనేది ఒక అద్భుతమైనటువంటి గిఫ్ట్, బహుమానం.
హల్లెలూయా.
ఇది ఒక బహుమానం అండి, గిఫ్ట్. మీ పక్కవాడితో చెప్పండి, మీ జీవితం ఒక బహుమానం అండి, తక్కువగా అను-, అనుకోబాకండి.
గొప్ప బహుమానం,
నా జీవితం నేను తక్కువ వాడగా లోక లోకానికి ఉండవచ్చు, నేను తక్కువ వాడగా నన్ను నేను ఎంచుకోవచ్చు, కానీ my life is God's gift.
గొప్ప బహుమానం.
నా జీవితం అనేది దేవుడిచ్చినటువంటి బహుమానం. అది అమేజింగ్ అనమాట. అదేమో బహుమానం మన జీవితం. అటువంటి మన జీవితాలకు దేవుడు ఏం చేస్తాడంట? బహుమానాలు ఇస్తాడంట.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చి బహుమానం అంటాడు.
ఆయన ఇచ్చు బహుమానం.
మరి అది చూడండి, అక్కడ వచ్చింది, కనెక్ట్ కనెక్ట్ అయింది అక్కడ మనకి. అసలు నేను ఎప్పుడైతే ఈ దేవుని గురించి తెలుసుకున్నానో, ఎప్పుడైతే ఈ దేవుడు ఈ జీవితం అనేది ఒక బహుమానం అని, గిఫ్ట్ అని ఎప్పుడైతే నాకు తెలిసిందో అప్పటి నుంచి నేను బాధపడటం మానేశాను. అప్పుడు బాధపడేవాడిని ఫస్ట్లో. ఎందుకు బాధపడేవాడిని చెప్పమంటారా? చిన్న వయసులో మాటలు వచ్చాయి కదా. నీ పేరేమిటంటే వె- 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 వెంకటేశ్వర అనేవాడు, అంత నత్తి. ఎందుకంటే మా నాన్నమ్మ బాగానే ఉండేది, మా తాతలు బాగానే ఉన్నారు, మా అమ్మమ్మ వెర్రిది, మాటలు వచ్చాయి కదా, బ బ బ బ బ అనేది మా ఇంట్లోనే ఎక్కువ ఉండేది. అమ్మ మళ్ళీ చాలా బాగా మాట్లాడేది. మా అమ్మ చాలా తెలివైంది. నాకు వివాహం కాకుండానే ఇరవై సంవత్సరాల వయసులో మా అమ్మగారు ఇటువంటి గ్రామంలోనే, పశ్చిమ గోదావరి జిల్లాలో కురేలగూడెం అనే గ్రామంలో తాచుపాం గారి అమ్మ చనిపోయింది. అప్పటికే నన్ను తీసుకొచ్చి మోజీ చౌదరి గారి దగ్గర ఉంచి ప్రసాద్ని మీకు అప్పగిస్తున్నాను. ఆ తర్వాత ఆ పేరు మారింది. వెంకటేశ్వరరావు వల్ల మోదీ చౌదరి గారు కొడుకు పుడితే విశ్వప్రసాద్ అని పెట్టుకోవాలనుకున్నారంట. కానీ ఆయనకి కొడుకులు పుట్టలే, ఐదుగురు ఆడపిల్లలు పుట్టారు. ఒక అమ్మాయి ఏమో చివరి అమ్మాయి చనిపోయారు. ఆరు అమెరికా వెళ్ళినప్పుడు ఆమె చనిపోయింది. నలుగురు పిల్లలే ఉన్నారు. ఆ నలుగురుల అమ్మాయిలో మూడో అమ్మాయిని నేను చేసుకున్నాను, మొదలత్త గారు. నేను చేసుకోలేదు, వారు చేశారు. మనం చేసుకుంటే చేసుకుని ఇస్తారండి, అంతే కదా. అలా పేరు మారింది, అమ్మ వెళ్ళిపోయింది జీవితంలో. అమ్మకు తెలుసు, పేరు మారినప్పుడు అమ్మకు తెలుసు, అమ్మ నా కొరకు ఎంతో ప్రార్థన చేసింది, నేను సేవకుని కావాలి. అటువంటి అమ్మమ్మ వెర్రిది, నాకు కూడా నత్తి, మాటలు వచ్చాయి కాదు. అప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు అమ్మతో మాట్లాడాడు, నువ్వు దిగులు పడకు, నీ కుమారుడు నేను నీకు గొప్ప కానుకగా ఇచ్చాను, నీకు అనేక దేశములు నేను తీసుకుని వెళతాను, అనేక జనముల ఎదుట నిలబెడతాను అని అమ్మతో దేవుడు మాట్లాడితే అమ్మ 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 ప్రార్థన చేసేది. ఇప్పుడు పిల్లల కోసం ప్రార్థన ఇది చాలా ప్రాముఖ్యం. అలా ప్రార్థన చేస్తుండగా నేను అమ్మ యొక్క ప్రార్థన ఆ కన్నీటి ప్రవాహంలోంచి, అమ్మ యొక్క వేదనలోంచి, కన్నీటి భారంలోంచి పుట్టుకొచ్చిన వాడిని. ఎందుకంటే ఒక పది సంవత్సరాలు వయసు వచ్చినప్పుడు చదవనని చెప్పి వ్యవసాయం చేస్తానని పెద్ద పాలేరు చిన్న పాలేరులు ఉండేవారు. వ్యవసాయం ఒక ముప్పై ఎకరాలు సన్నకారు రైతు కుటుంబాలు మావి, పెదనాళ్ళు మేమందరం అందరూ వ్యవసాయం చేసే కుటుంబాలే. ఇప్పుడు వ్యవసాయం ఏ వ్యవసాయం అన్నా చెప్పండి, ట్రాక్టర్ దగ్గర నుంచి బళ్ళ దగ్గర నుంచి ఎడ్ల దగ్గర నుంచి అన్నీ చేసిన వాడిని. అటువంటి నన్ను వ్యవసాయం అనగానే అమ్మ మోకరించి ఉపవాసంతో ప్రార్థన చేసేది. అలా దేవుడు మళ్ళీ ఆ టైంలో మోదీ చౌదరి గారి దగ్గరికి రావటం, ఒక సంవత్సరం అక్కడ ఉండటం, తర్వాత నేను మళ్ళీ ఎనభై రెండులో ఇక్కడికి రావటం, ఇక్కడికి వచ్చిన తర్వాత విజయవాడ వచ్చిన తర్వాత దేవుణ్ణి పూర్తిగా తెలుసుకుని సేవకి అంకితమై బైబిల్ కాలేజీ ట్రైనింగ్కి వచ్చినప్పుడు అమ్మ చనిపోయింది.
చేయి వస్తున్నావా?
ఒక సంవత్సరం తరఫీదు పొందిన తర్వాత అమ్మ చనిపోయింది.
పట్టుకుంటావా?
అయితే అక్క, నాకు ఇద్దరు చెల్లెళ్ళు, మేము నలుగురు అమ్మ సేవించిన ఈ దేవుణ్ణి జీవితంలో ఎన్నడూ విడిచిపెట్టకూడదు, ఇదే దేవుణ్ణి పట్టుకుందాం అని చెప్పి నేను విజయవాడలోనే ఉండేవాడిని.
మెసేజ్ ఆపకూడదు.
అక్క చెల్లెళ్ళు మా గ్రామంలో ఉండేవారు. అలా తర్వాత వాళ్ళు వివాహాలు చేసి, ఆ తర్వాత నేను వివాహం చేసుకుని, ఆ తర్వాత మా నాన్నగారు మాతో కొంతకాలం ఉన్న తర్వాత నాన్న దేవుణ్ణి తెలుసుకుని నాన్న కూడా దేవుని దగ్గరికి వెళ్ళిపోతే ఈ రోజున మా ఫ్యామిలీ అందరం దేవునిలో ఉన్నాం, దేవుని సేవలో ఉన్నాం. మా బంధువులు, అమ్మ తరపున బంధువులు ఎంతోమంది, ఒక అమ్మ చేసిన ప్రార్థన అనేక మంది బంధువులు ఈ రోజున దేవుణ్ణి తెలుసుకోవడానికి సహాయంగా ఉపయోగపడింది. హల్లెలూయా. వాళ్ళని మనం పరలోకంలో మళ్ళీ కలుసుకుంటాం, చూస్తామని నిరీక్షణ మనకుంది. అందుకని దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాలు, దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతలు, అలాగే దేవుడు మనకిచ్చిన బంధాలు, బంధాలు కూడా చాలా ప్రాముఖ్యం. ఈ బంధాలు అనేవి, బాంధవ్యాలు అనేవి ఒకే వంశంలో పుట్టినటువంటి వాళ్ళు, ఒకే కులం, ఒకే మతం, ఒకే గ్రామం, ఒకే ప్రాంతంలో ఉన్న వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా బంధాలనేవి, బాంధవ్యాలనేవి దేవుడిచ్చేవి. వాటిని అందరం కాపాడుకోవాలి. సౌలభ్యం కొరకు మనం ఏదో ఆధార్లోనో లేకపోతే పాన్ కార్డులోనో లేకపోతే మనకి హిస్టరీ బ్యాక్గ్రౌండ్లో కులాలు గోత్రాల గురించి ఉంటుంది తప్ప మనందరం చూస్తే సార్వత్రిక, ఇందాక సార్వత్రిక సంఘం అని పెట్టారు కదా ఆ రోజు, సార్ సార్వత్రికంగా మనం అందరం చూస్తే దేవుని యొక్క ఆలోచనలోంచి పుట్టుకొచ్చిన వాళ్ళం. హల్లెలూయా. మరి కొంతమంది ఏమో ధనవంతులు, కొంతమంది ఏమో మధ్యతరగతి, కొంతమంది పేదవాళ్ళు, కొంతమంది ఆరోగ్యంగా ఉంటారు, కొంతమంది ఫిజికల్లీ ఛాలెంజ్డ్, కొన్ని అవయవాలు లోపాలతో ఉంటారు. మరి ఇదంతా ఏమిటండి? దీని అంతటికీ పాపమేనా కారణం అని అంటే కొన్నిసార్లు పాపమే కారణమైనప్పటికీ దేవుని మహిమ కొరకు మనం ఏ స్థితిలో ఎక్కడున్నప్పటికీ కూడా కొన్నిసార్లు మనకు వచ్చిన అనారోగ్యం నుంచి స్వస్థతనిచ్చి దేవుడు మహింపరుచుకుంటాడు. హల్లెలూయా. ఒకసారి దేవుడు మనకు వాటిని మనకు కావలసిన ప్రతి విషయంలోంచి దేవుడు మనలను కాపాడి తన మహిమ కొరకు వాడుకుంటాడు. అంచేత ఈరోజు ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనకిస్తున్నటువంటి అవకాశాలు, దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతలు, దేవుడు మనకిచ్చిన బంధాలను కాపాడుకుంటూ ముందుకు సాగాలి. ఈ బంధాలన్నీ శాశ్వతం కాదు. నేను ఎప్పుడు ఏం పెళ్ళిళ్ళో చెప్తారు, రేపు పెళ్ళి ఉంది, ఆ పెళ్ళి ఇదే ప్రసంగం చేస్తాను. ఏమంటో చెప్పమంటారా? పుడితేనే అమ్మది పేగు బంధం కదా. ఈరోజు అలాగ పుట్టినరోజు, ఈరోజు అన్నప్రాసనం కాబట్టి ఈ మాటలే బాగుంటాయి. అమ్మది అమ్మది పేగు బంధం, నాన్నది ప్రేమ బంధం కదా. ఈలోపుగా తమ్ముళ్ళు చెల్లెళ్ళు వస్తారు. ఆ బంధాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? రక్త బంధం.
ఇక భార్యాభర్తలైనా వేరే వేరే వచ్చి పెళ్ళిళ్ళు చేసుకోవాలి తప్పించి వేరే వాళ్ళు కలిసి జీవించాలే కానీ అసలు తోబుట్టినటువంటి తోబుట్టువులు మాత్రం అవి రక్తబంధమే, దాన్ని ఎవరు వేరు చేయలేరు. అది ఒకే విధంగా ఉంటుంది. అది అద్భుతం. అది సరే, అదో అద్భుతమైన బంధం. అదేంటో వాళ్ళకే పడదు. తీరా ఎందుకు పడదు, ఎక్కడ పడదంటే ఆస్తుల దగ్గర. ఎందుకు పడదంటే ఆ తల్లిదండ్రులు వాళ్ళని పెంచిన విధం మీద, ఆ తల్లిదండ్రులు వాటాలు పంచే విధం మీద కూడా అబ్బో ఎన్ని ఉన్నాయో ఇవన్నీ. మన చరిత్ర ఇంత అంత కాదు, చాలా చాలా ఇవన్నీ ఉంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు. కానీ తర్వాత ఇంకొక బంధం ఉంది, స్నేహితులు, బుట్ట బుట్ట స్నేహితుల స్నేహ బంధం. బళ్ళో వేస్తారు, బళ్ళో వేయగానే మనకి అక్కడ ఏ బంధం? గురు శిష్యుల అనుబంధం, స్నేహ బంధం వస్తుంది. గురు శిష్యుల బంధం కూడా ఏర్పో. గురువు మన గురువు పాఠాలు నేర్పిన గురువులు మనం ఎప్పుడూ మర్చిపోలేం. ఈ లోపుగా ఇది జరుగుతూ ఉండగానే అసలైన బంధం వచ్చేస్తుంది, వివాహ బంధం. ఇక అంతే, వివాహం అనగానే జోక్ చేస్తూ ఉంటారు, ఇక అయిపోయిందిరా నీకు, ఈ రోజు నుంచి నీవు బంధించబడినట్లే అంటారు. అంటే ఇక స్వతంత్రం ఉండదు. ఎటుపడితే అటు తిరగడానికి, స్నేహితులతో ఎక్కడ పడితే అక్కడ తిరగడానికి ఉండదు. ఎందుకు ఉండదు, ఎందుకు ఉంచుకోకూడదు? కాకపోతే భయం అందరికీ. అందుకని యవనస్తులు మీరేం భయపడొద్దు పెళ్ళంటే. అసలు ఎప్పటికంటే అప్పుడే బాగుంటుంది. మేము ముప్పై ఏడు సంవత్సరాలు వివాహం అయ్యి చెప్తున్నానుగా, మనవడో మనవరాలు ఉందండి. ఇందాక నీ పిల్లల పిల్లలను చూచేది అక్కడ చెప్తాను. అందుకని దేవుడు ఆ బంధాలను ఏర్పాటు చేస్తాడు. ఈలోగా వివాహమైన తర్వాత సంవత్సరానికి రెండు సంవత్సరాలు పిల్లలు పుట్టాలి. కానీ ఇక్కడ పదిహేను సంవత్సరాలకు పుట్టాడు. వెంటనే ఏముందండి, పెళ్ళైపోతే పిల్లలు పుట్టేస్తారంటే కుదరదు. కొన్నిసార్లు దైవానుగ్రహం ఉండాలి. అందుకని పదిహేను సంవత్సరాలకి బిడ్డనిచ్చి దేవుడు వాళ్ళని దీవించాడు. అందుకని ఆ తల్లిదండ్రులకి పిల్లలకు మధ్యలో బంధం ఉంటుంది. ఏ బంధం అది? మమకార బంధం. నా కూతురు, నా కొడుకు. మళ్ళీ ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసేలోపు వివాహాలు, మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేయాలి. మన పెళ్ళి అయ్యే, మన పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టి మళ్ళీ వాళ్ళ పెంచేలోపు పిల్లల పెళ్ళిళ్ళు వచ్చేస్తాయి. మా ముందు ఊరికనే వెళ్ళిపోయింది. అరవై రెండు సంవత్సరాలు వచ్చేసింది నాకు అప్పుడే. గిరగిరా తిరిగిపోతున్నాయి అంతే ఫాస్ట్గా. కానీ హ్యాపీగా ఉంది, ఇంకా సంతోషంగా ఉంది, ఇంకా పండగలాగా ఉంటుంది. మా మామగారు మోదీ చౌదరి గారు పండగ చేసుకోండి అంటూ ఉంటారు. Celebration everyday. ఎవరితో? భార్యతో, భర్తతో, పిల్లలతో, మనవాళ్ళు మనవరాళ్ళతో. ఫ్యామిలీ అంటే ఎప్పుడు అలా ఉండాలి. కానీ ఈరోజు కుటుంబ వ్యవస్థ ఏమైపోయిందంటే చిన్న చిన్న భేదాభిప్రాయాలు పెట్టుకుని వేర్లు అవ్వటం, తేడాలు తెచ్చుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. క్రైస్తవ సోదరి సోదరులారా, మనం అలా ఉండటానికి వీల్లేదు. ఐక్యతకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వండి, కుటుంబాలను కట్టుకోవడానికి ప్రయత్నించండి.
ఆ విధంగా తెర పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి వివాహాలు చేసిన తర్వాత మళ్ళీ పిల్లల్ని తెస్తారు వాళ్ళు. అప్పుడు మాలాంటి వాళ్ళు ఏమవుతాం, తాతలు అయిపోతాం. ఇక నాని గారును దయామణి గారు ఇంకా తాతలు అవలా, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సంజయనమో బైబిల్ కాలేజీలో ట్రైనింగ్ అవుతుంది, నిరీక్షణ్ కుమార్ ఏమో జర్మనీలో డాక్టర్ చదువుతూ ఉన్నాడు. మీరు చూస్తారు అవన్నీ, ఈ గ్రామంలోనే అవన్నీ చూపిస్తారు. బయట మీరు చూసే మూవీలు, బయట మీరు చూసే డ్రామాలు, బయట లోకంలో మీరు వినే కథల కంటే ఈ నాని గారు దయామణి గారు వాళ్ళ కథ మీరు వినాలి భవిష్యత్తులో. దేవుడు వాళ్ళను గొప్పగా దీవించబోతున్నాడు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అలాగే మిమ్మల్ని కూడా దేవుడు దీవించబోతున్నాడు. నేను నన్ను దేవుడు ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చింది అందుకే. నన్ను దీవించిన దేవుడు మిమ్మల్ని కూడా దీవిస్తాడు.
దీవిస్తాడు. ఆమేన్.
అమ్మాయి ఎనిమిది సంవత్సరాలు అమెరికాలో ఉండి అమ్మాయి కావాలని ఇండియాలో ఉన్నటువంటి ఒక కుటుంబం వచ్చి, మా అల్లుడి గారి కుటుంబం వచ్చి కావాలని అమెరికాలో కారు ఉండి, అమెరికాలో ఇల్లు ఉండి చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నటువంటి అమ్మాయిని ఇక నేను లోన్లు కూడా కట్టలే, కట్టకుండానే లోను కట్టకుండానే కావాలని చెప్పి తీసుకొచ్చేసి వివాహంలో వివాహ కార్యక్రమం జరిపిస్తే ఎంత ఖర్చు అయిందో చెప్పలేను, చాలా ఖర్చు అయింది. కానీ అదంతా సంఘమై భరించింది. దేవునికి స్తోత్రం కలుగునుగా.
ఆమేన్. హల్లెలూయా.
ఎంత ఎంత ఆనందమో వేస్తుంది. నా కుటుంబం అన్నా సంఘం అన్నా ఎప్పుడు రెండు కలిసి ప్రయాణం చేస్తాయి. Family and church go together. ఆ రెండు కలిసి వెళితేనే, అర్థం చేసుకుంటేనే కార్యాలు జరుగుతాయి. ఆ తర్వాత అబ్బాయి ఎనిమిది ఏడు సం- ఆరు సంవత్సరాలు చదువుకున్న, ఐదు సంవత్సరాలు చదివాడు మెకానికల్ ఇంజనీరు. తర్వాత అమెరికా వెళ్ళిన తర్వాత ఇండస్ట్రియల్ ఇంజనీర్ చేశాడు. చేసి జాబ్ కోసం అని ప్రయత్నం చేస్తూ మంచి జాబ్ వచ్చే టైంలో దేవుడు చెప్పాడు, నువ్వు జాబ్ చేయడానికి లేదు, నా సేవ చేయమని. అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ మూడు సంవత్సరాలు బైబిల్ ట్రైనింగ్ అయ్యి తర్ఫీదు పొంది వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ అమెరికా దేశం వెళ్ళలేంలా, రెండుసార్లు గ్రాడ్యుయేషన్ తీసుకోవడానికి కూడా వెళ్ళలేంలా, వీసా ఇవ్వలా. కానీ లోపల మాత్రం నాకు భలే సంతోషం వేసింది, ఇవ్వకపోవడమే మంచిదని. ఎందుకు? మళ్ళీ వెళితే రాడని కాదు, మధు చౌదరి గారు ఇద్దరు వెళ్ళాలని, తాత మనవాళ్ళు ఇద్దరు వెళ్ళాలని ప్లాన్ చేస్తే ఈయనకి ఆపేసింది అమెరికా, వెళ్ళనివ్వలా. అప్పుడు నేను చెప్పాను, ఎందుకు ఆగిపోయిందో తెలుసా నీకు? నీ పట్ల దేవుడు గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు.
ఉంది. ఆమేన్.
ప్రార్థన చేసుకో, దేవుని సేవ కొరకు నువ్వు సిద్ధపడు. బైబిల్ కాలేజీ ట్రైనింగ్, అక్కడికి వెళ్ళి టీచింగ్, ఇక్కడ యూత్ మీటింగ్ మీటింగ్ తర్వాత ఈవినింగ్ సండే ఈవినింగ్ సర్వీస్, నీ సేవ నువ్వు ఆరంభించావు కాబట్టి దానిలో పూర్తిగా నువ్వు లీనమైపో. దేవుని పని దేవుని కొరకు లీనమవ్వు, దేవుడు నీ పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడని అంటూ వివాహం కొరకు కూడా ప్రార్థన చేసుకో అని చెప్తే దేవుడు అద్భుత రీతిగా అల్లుడు.